ఓం జయ జయ lakshmi జయ srilakshmi nidhanampati అమ్మ మహాలక్ష్మి Mutthayapalem ప్రసన్నలక్ష్మి నమః.
ఓం జయ జయ lakshmi జయ శ్రీ lakshmi నిదానం పాటి అమ్మ మహాలక్ష్మి Mutthayapalem ప్రసన్న lakshmi నమః.
అమ్మ the పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాడు మీ సన్నిధిలో మా కుటుంబ సమేతంగా వచ్చి మీకు సారా pasupukumkum ఆహ్వానిస్తున్నాము.
అమ్మ the పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాడు మీ సన్నిధిలో maha కుటుంబ సమేతంగా వచ్చి మీకు sare pasupukumkum ఆహ్వానిస్తున్నాం.
ఏం చేసామంటే ammavaru పిలిచాం, అమ్మ పసుపు తీసుకొచ్చారు అమ్మ అని. అయిపోయింది. ఇప్పుడు దేనికి పెట్టాము ఏంటనేది విషయం ఇప్పుడు వస్తుంది. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఓం శ్రీ గురుభ్యో నమః.
ఓం జయ lakshmi జయ srilakshmi nidhanampati అమ్మ మహాలక్ష్మి Mutthayapalem ప్రసన్నలక్ష్మి నమః.
ఓం జయ జయ lakshmi జయ srilakshmi నిదానం పాటి అమ్మ మహాలక్ష్మి Mutthayapalem ప్రసన్న lakshmi నమః.
అమ్మ the పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు
అమ్మ the పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు
ఆదివారం నాడు మీ సన్నిధిలో మా కుటుంబ సమేతంగా వచ్చి మీకు నా యొక్క మీ అబ్బాయిదా నా మా యొక్క కుమారుడు కొడుకైనటువంటి కుమారుడు పుట్టినరోజు సందర్భంగా మీకు సార కుంకుమ సమర్పిస్తున్నాము.
ఆదివారం నాడు మీ మీ సన్నిధిలో మా కుటుంబ సమేతంగా వచ్చి మీకు నా యొక్క మా అబ్బాయి చిన్న అబ్బాయి కుమారుడు కొడుకైనటువంటి కుమారుడు పుట్టినరోజు సందర్భంగా మీకు sare pasupukumkum సమర్పిస్తున్నాను.
జయ lakshmi జయ lakshmi nidhanampati అమ్మ మహాలక్ష్మి Mutthayapalem ప్రసన్నలక్ష్మి నమః.
భోజనాలు కూడా మన
జయ lakshmi జయ lakshmi నిదానం మహాలక్ష్మి ప్రసన్న lakshmi దేవత ప్రసన్న lakshmi దేవి నమః. మీ యొక్క భక్తుడు మల్లవల్లి గంగనమ్మ గుడి అనే కుమారుడు వాళ్ళ కుమారుడు పుట్టినరోజు సందర్భంగా మీకు sare pasupukumkum సమర్పిస్తున్నాను. ఒక తాంబూలం తీసుకో, పట్టుకో, తీసుకో. ఓం జయ జయ lakshmi జయ srilakshmi nidhanampati అమ్మ మహాలక్ష్మి Mutthayapalem ప్రసన్నలక్ష్మి నమః. అబ్బాయి పెళ్ళి ఎప్పుడు?
ఇరవై రెండు అండి.
ఇరవై రెండు. జయ జయ lakshmi జయ srilakshmi nidhanampati అమ్మ మహాలక్ష్మి Mutthayapalem ప్రసన్నలక్ష్మి నమః. అమ్మ the పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాడు ఆదివారం నాడు మీ శ్రీ మీ సన్నిధిలో మా కుటుంబ సమేతంగా వచ్చి మీకు సారా pasupukumkum ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు ఏం చేశామంటే అమ్మవారిని వచ్చి పిలిచాం. నమః. ఓం జయ జయ lakshmi జయ srilakshmi nidhanampati అమ్మ మహాలక్ష్మి Mutthayapalem ప్రసన్నలక్ష్మి నమః. అమ్మా the ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు గురువారం నాడు రాత్రి ఎనిమిది గంటల ఐదు నిమిషాలకు నా కొడుకు వివాహ నిమిత్తంగా మిమ్మల్ని ఆహ్వానించడానికి మా కుటుంబ సమేతంగా మిమ్మల్ని ఆహ్వానించడం జరుగుతున్నది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ జయ పట్టుకో. ఓం జయ జయ లక్ష్మీ జయ లక్ష్మీ ధనముడు లక్ష్మీ లక్ష్మీ ప్రసన్న లక్ష్మీదేవి నమః.
ఒకళ్ళు ఐదు పెట్టినామా?
అబ్బూరు అనే కుమారుడు అనేటువంటి కుమారుడు మీకు సారా పసుపు శుభలేఖ ఆహ్వానం సమర్పిస్తున్నారు. ఇదే మా యొక్క ఆహ్వానం. పెట్టేసి మీ అల్లుడు కూతురు వచ్చారా? మీ అబ్బాయి రెండు అబ్బాయా?
ఆ, పెళ్ళి అబ్బాయి పెద్ద అబ్బాయి ఆ, రెండు.
ఇప్పుడు పెళ్ళి పెద్ద అబ్బాయి రెండు అబ్బాయి అంటాను. పెళ్ళి కావాల్సిన అబ్బాయి అంటాడా?
ఆ, ఈ అబ్బాయి పెళ్ళి కాదు, ఆ అబ్బాయికి ఇప్పుడు పెళ్ళి ఇరవై ఇరవై
ఆ అబ్బాయిని ఇప్పుడు పిలవడానికి వచ్చాం. ఈ తాంబూలం తీసుకెళ్ళి ఆ వినాయకుడి దగ్గర దండం పెట్టుకోండి. మీ మీ ఆవిడ ఈ తాంబూలం తీసుకెళ్ళి
జయ జయ lakshmi జయ srilakshmi nidhanampati అమ్మా మహాలక్ష్మి Mutthayapalem Prasanna Lakshmi.
కొబ్బరికాయలు కొట్టుకొచ్చుకోండి. బయట కొడతాను. కూలి పోతారా?
స్కూల్కి వెళ్తున్నావా?
శ్రీ గురుభ్యో నమః. గురుభ్యో నమః.
గురుభ్యో నమః.
ఓం ఓం జై జయ lakshmi జై శ్రీ lakshmi.
ఓం ఓం జై జయ lakshmi జై శ్రీ lakshmi
నువ్వు ఏడుస్తారామని చెబుతారు చెల్లె. వాళ్ళు వాళ్ళు ఏమని చెబుతారు?
శ్రీ గురుభ్యో నమః.
గురుభ్యో నమః. ఓం జై జయ lakshmi జై శ్రీ lakshmi nidhanampati అమ్మ lakshmi Mutthayapalem.
ఓం జై జయ lakshmi జై శ్రీ lakshmi నిదానంపాటి అమ్మ మహాలక్ష్మి Mutthayapalem
సరిగ్గా నోట్లో మాట పట్ల నువ్వు గట్టి చెప్పు, నోట్లో ఎఫెక్ట్ పోదు. Mutthayapalem Prasanna lakshmi నమః.
Mutthayapalem ప్రసన్న lakshmi నమః.
అమ్మ ది పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాడు మీ సన్నిధిలో మా కుటుంబ సమేతంగా వచ్చి మీకు సారా pasupukumkum ఆహ్వానిస్తున్నాము.
అమ్మ పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాడు మీ సన్నిధిలో మా కుటుంబ సమేతంగా వచ్చి మీకు సారా pasupukumkum
ఎంతమంది వచ్చారు? నేను ఫ్యామిలీ, నేను ముగ్గురు
ammavaru పిలుస్తారు ఇప్పుడమ్మా, ammavaru అప్పచెప్పాలి. మళ్ళా ఓం శ్రీ గురుభ్యో నమః.
ఓం గురుభ్యో నమః.
శ్రీ గురుభ్యో నమః.
శ్రీ గురుభ్యో నమః.
ఓం జయ జయ lakshmi జై శ్రీ lakshmi nidhanampati అమ్మ మహాలక్ష్మి Mutthayapalem Prasanna lakshmi నమః.
ఓం జై జయ lakshmi జై శ్రీ lakshmi నిదానంపాటి అమ్మ మహాలక్ష్మి Mutthayapalem ప్రసన్న lakshmi నమః.
ప్రసన్న lakshmi నమః.
ప్రసన్న lakshmi నమః.
అమ్మ శ్రీ పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాడు మీ సన్నిధిలో మా కుటుంబ సమేతంగా వచ్చి మీకు సారా పసుపు కుంకుమ పసుపు కుంకుమ సమర్పిస్తున్నాము.
అమ్మ శ్రీ పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాడు మీ సన్నిధిలో మా కుటుంబ సమేతంగా వచ్చి మీకు సారా పసుపు కుంకుమ పసుపు కుంకుమ సమర్పిస్తున్నాము.
ఎవరెవరు వచ్చారు?
ఎవరెవరు వచ్చారు చెప్పు.
Lakshmi Muthayapalem Prasanna Lakshmi. జయ జయ lakshmi జయ srilakshmi nidhanampati అమ్మా మహాలక్ష్మి Muthayapalem Prasanna Lakshmi.
చేయండి. వంగు
జయ జయ lakshmi జయ srilakshmi nidhanampati అమ్మా మహాలక్ష్మి Muthayapalem Prasanna Lakshmi.
ఆయన నొంగండి, వంగండి. వంగట్లా వంగట్ల అమ్మాయికి పెట్టండి. కింద పెట్టండి.
ఓ సౌభాగ్యలక్ష్మి ఉందమ్మా.
ఇంకా వంగ srilakshmi పాటి మహాలక్ష్మి ముత్తాయిపాలెం ప్రసన్నలక్ష్మి నమః.
జయ lakshmi, జయ srilakshmi, నిదానం పాటి, అమ్మ మహాలక్ష్మి, Muthayapalem, ప్రసన్న
అమ్మా ది పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాడు శ్రావణ మాస వరలక్ష్మి శ్రావణ మాస ఆదివారం నాడు సందర్భంగా మీకు సార pasupukumkum ఆహ్వానిస్తున్నాము.
పద్దెనిమిది ఎనిమిది రెండు వేల నాలుగు ఆదివారం నాడు శ్రావణ మాస వరలక్ష్మి శ్రావణ ఆదివారం నాడు సందర్భంగా pasupukumkum ఆహ్వానిస్తున్నాం.
నెక్స్ట్ లైన్లో అది వస్తుంది. ఇప్పుడు ammavaru పిలిచాం, అమ్మ రామ్మని. ఇంకేం పెడదాం అంటే ammavaru చూద్దాం. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఓం శ్రీ గురుభ్యో నమః.
ఓం జయ జయలక్ష్మి జయ srilakshmi నిదానం పాటి అమ్మ మహాలక్ష్మి Muthayapalem srilakshmi నమః.
ఓం జయ జయలక్ష్మి, జయ srilakshmi, ప్రధాన పాటి, మహాలక్ష్మి, Muthayapalem, లక్ష్మీ నమః.
అమ్మ the the పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాడు మీ సన్నిధిలో మా కుటుంబ సమేతంగా వచ్చి మీకు మీరు మీరు ఇచ్చినటువంటి మా యొక్క బాబుకేగా బాబుకేగా మీరు ఇచ్చినటువంటి మా బాబుకి శాలరీ మీ సన్నిధిలో మీకు అప్పగిస్తున్నాం.
Shri the పద్దెనిమిది ఎనిమిది ఇరవై నాలుగు ఆదివారం నాడు మీ సన్నిధిలో మా కుటుంబ సమేతంగా వచ్చి మీకు మీకు మీరు ఇచ్చినటువంటి మా యొక్క ఆ బాబు బాబు మీరు ఇచ్చినటువంటి మా బాబుకి శాలరీ మీ సన్నిధిలో మీకు అర్పిస్తున్నాం.
ఇదే ఇదే మా యొక్క విన్నపము.
ఇదే ఇదే మా యొక్క విన్నపము.
అమ్మవారిని పిలిచాం, దేని పరంగా ఇచ్చామని కూడా మొత్తం చెప్పాము. అది ఏమి ఇక ఆ పండు తాంబూలం మొత్తం తీసుకొచ్చి నాకు
అలాగే.
మీరు వెళ్ళండి.
ఒక తాంబూలం మీ దగ్గర పెట్టుకోండి.
ఒక తాంబూలమే,
మీరు మీరు గురుభ్యో నమః. ఓం అన్నీ చెప్పాల్సిందే. ఓం జయ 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 lakshmi lakshmi సీతారామ lakshmi ప్రసన్న lakshmi దేవత నమః. ఏం చెప్పాలి అమ్మ? నీ భక్తులైనటువంటి నీ ammavaru పేరు పెట్టారు? గోరన్న జాస్మిన్ అనే కొడుకు కోడలు పెళ్లి సందర్భంగా మీకు పండు తాంబూలం సమర్పించారు, అంతేగా? పండు తాంబూలం అది పెట్టారు.
జయ జయ lakshmi జయ srilakshmi nidhanampati అమ్మా మహాలక్ష్మి Mutthayapalem prasanna lakshmi. జయ జయ lakshmi జయ srilakshmi nidhanampati అమ్మా మహాలక్ష్మి Mutthayapalem prasanna lakshmi.